హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
నేడు జిల్లా జమియత్ అహ్లే హదీస్ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో మౌలానా ఫజ్లర్ రెహమాన్ ఉర్మి ఖురైషి అధ్యక్షతన ఈద్గా డాక్టర్ these Shaadi Khan old post office వన్ టౌన్ విశాఖపట్నం యందు ఘనంగా నిర్వహించిన ఆదర్శ సమాజం కార్యక్రమం. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
तुम हो, शैतान के भाई भी तुम हो। टीवी की जगह आज हमारे उसको नजर में रखते हुए आप समाप्त फरमाए। टीवी शैतान के भाई, शैतान के भाई।
లో జమాత్ ఆలే హదీస్ విశాఖపట్నం వారు ఆదర్శ సమాజం అనే కాన్సెప్ట్ మీద ఒక ప్రోగ్రాం ఈరోజు పెట్టడం జరిగింది. దాంట్లో అనేక మంది వేల సంఖ్యలో జనం రావడం జరిగింది. దాంట్లో అనేక మౌలానాలు బెంగళూరు నుంచి అబ్దుల్ హసీబ్ మద్ని, అబ్దుల్ అజీం మద్ని, అలాగే మద్రాసు నుంచి అబ్దుల్ వాహెద్ మద్ని, అలాగే మన ఇస్లాముద్దీన్ సల్ఫీ ఏలూరు నుంచి, అలాగే మదీనా యూనివర్సిటీలో చదువుతున్న షేక్ షరీఫ్ గారు, ఇంకా అనేక ప్రవక్తలు తొమ్మిది మంది మాట్లాడే వ్యక్తులు రావడం జరిగింది. భారీ సభ పెట్టడం జరిగింది. ఇది ఏంటంటే అందరూ మొత్తంగా కలియుగంగా ఉండాలని, ఈ భారతదేశం అందరిది అందరూ కలిసిమెలిసి ఉండాలని మన కొంతమంది చెప్పడం జరిగింది. దీంట్లో భేదభావాలు లేవు. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, పక్కన ఉన్నవాళ్ళు ఏం లేకుండా తిండి లేకుండా పండుకుని ఉంటే మనం బిర్యానీ తింటుంటే అది ముస్లిమే కాదు అని చెప్పడం జరిగింది. అలాంటి ప్రతి ఒక్కరికి తిండి కూడు గుడ్డ ప్రతి ఒక్కరికి ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ ఇసాయి భారతదేశంలో అని చెప్పడం జరిగింది. ఇది దువా కూడా చేశారు. మన భారతదేశం బాగా సుఖశాంతులు ఉండాలని, ఆంధ్రప్రదేశ్ కూడా సుఖశాంతులు అందరూ కలిసి ఉండాలని ఆ అల్లాతో దువా చేయడం జరిగింది.
హదీస్ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో ఒక్కరోజు ఆదర్శ సమాజం అనే కాన్ఫరెన్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, సమాజంలో ఉన్న సమస్త మానవులందరూ ఒకే తల్లిదండ్రి సంతానం, అందరూ పరస్పరం అన్నదమ్ములు అన్న సందేశాన్ని ఈ స్టేజ్ ద్వారా ఇస్తూ, వ్యవహారాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, మరే ఇతర సామాజిక సమస్యలైనా కానివ్వండి, ప్రతి దానిని కలిసిమెలిసి పరిష్కరించుకోవాలి. అందరూ సమానమే. ఒక ఆదర్శ సమాజంగా మనం ఈ సమాజంలో మెలగాలి అంటే మనం ఎలా జీవితాన్ని గడపాలి అన్న విశేషాలను ఈరోజు ఈ ఈద్గా డాక్టర్ దీన్ షాదీఖానాలో పెట్టినటువంటి ఈ ప్రోగ్రాంలో తెలియజేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం కొరకు ఇతర స్టేట్స్ నుండి కూడా, అలాగే ఇతర జిల్లాల నుండి కూడా ప్రజలు వచ్చారు. అలాగే ప్రసంగించే ప్రసంగికులు కూడా మద్రాసు రాష్ట్రం యొక్క సెక్రటరీ గారైన అబ్దుల్ వాహిద్ మదనీ గారు, బెంగళూరు నుండి అబ్దుల్ హసీబ్ మదనీ గారు, అలాగే చెన్నై నుండి అబ్దుల్ అజీం మదనీ గారు, అలాగే అబు హురేరా మదనీ గారు, షేక్ షరీఫ్ గారు, అబూబకర్ ఉమ్రీ గారు, ఇస్లాముద్దీన్ సలఫీ గారు, ఇలా అనేక మంది గొప్ప గొప్ప ధార్మిక వేత్తలు ఈ ప్రసంగం చేయడానికి ఈరోజు మన మధ్య రావటం అనేది జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సమాజంలో శాంతిని నెలకొల్పడం ఎలా, ఎలా మనందరము కలిసికట్టుగా మేలైన ఉత్తమమైన సమాజాన్ని నెలకొల్పగలము అన్న సందేశాన్ని ఈ స్టేజ్ నుండి నేడు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా ద్వారా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను, మనందరము ఒక్కటిగా కలసిమెలసిగా ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో, మన ఈ భారతావనిలో జీవితాన్ని గడిపినట్లయితే మేలైన ఉత్తమమైన సమాజాన్ని మనం ఏర్పాటు చేయగలము.